హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లు అందరికీ ఇప్పుడు అందిన తాజా వార్త పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే రాష్ట్రంలో ఉద్యోగ పెన్షనర్లకి శుభవార్త. ఆరోగ్య బీమా పథకంలో కీలక మార్పులు. AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు తాజాగా ప్రభుత్వం మరొక శుభవార్త అందించింది. సీఎం గారి చేత ప్రతిపాదనలు సిద్ధమవుతున్నాయి. ఇవి ఉద్యోగ పెన్షనర్లకు మరింత ఆరోగ్య రక్షణ అందించేలాగా రూపొందించబడ్డాయి. ఈ పథకంలోని వివరాలను పూర్తిగా తెలుసుకుందాము. ఉద్యోగులు పెన్షనర్లకు ఉచిత ఆరోగ్య బీమా పథకం. సో ప్రస్తుతం రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ ద్వారా ఉద్యోగ పెన్షనర్లకు వైద్య సేవలను అందిస్తోంది. అయితే ఇప్పుడు బీమా సంస్థల ద్వారా కొత్త పథకం తీసుకురావడానికి పరిశీలన అయితే జరుగుతోంది. కొత్త పథకం యొక్క ప్రత్యేకతలు: జాతీయ బ్యాంకుల భాగస్వామ్యం. జాతీయ బ్యాంకులు బీమా సంస్థల సహకారంతో ఆరోగ్య బీమా అందించడానికి ప్రభుత్వం పరిశీలిస్తోంది. ఇక ఈ పథకం కింద ప్రీమియం చెల్లింపుల్లో తగ్గింపు రావచ్చు. ఈ రెండోది ప్రా ప్రతిపాదిత బీమా అమలు విధానం. సో ఉద్యోగ పెన్షనర్లు ప్రతి నెల చెల్లించే బీమా ప్రీమియానికి సమానంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా తన వంతు చెల్లిస్తుంది. బీమా సౌకర్యం పొందడానికి ఒక ఉద్యోగి లేదా పెన్షనర్ సంవత్సరానికి ఏడు వేలు చెల్లించాల్సి ఉంటుంది. తక్కువ ప్రీమియంతో మెరుగైన సేవలు. ఇకపోతే కేరళ అమలు చేస్తున్న పద్ధతిని AndhraPradesh లో కూడా అమలు చేయడానికి చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే కొన్ని బ్యాంకులు రెండు వేల ఐదు వందలు ప్రీమియంతో ప్రీమియం సేవలు అందిస్తున్నట్టు ప్రభుత్వం గుర్తించింది. ఇక ప్రతిపాదనలపై సమీక్షా సమావేశం. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ నేతృత్వంలో సచివాలయంలో ఉన్నత అధిక ఉన్నత స్థాయి సమావేశం జరిగింది. సో ఈ అంశాలపై చర్చించారు. ప్రధానంగా బీమా కవరేజ్ స్థాయి, ప్రస్తుతం ఇతర రాష్ట్రాల్లో అమల్లో ఉన్నటువంటి విధానాలు, తక్కువ ప్రీమియంతో మెరుగైన సేవలను అందించడము. రెండవది ఆర్థిక ప్రయోజనాలు. జాతీయ బ్యాంకుల్లో ఉద్యోగుల వేతన ఖాతాలు, పెన్షన్ల ఖాతాలు నిర్వహించడం వల్ల నగదు లావాదేవీల ద్వారా లావాదేవీ అంటే ట్రాన్సాక్షన్స్ అయితే పెరుగుతాయి, లాభాలు పెరుగుతాయి. ఇక ప్రభుత్వం పరిశీలిస్తున్న ప్రయోజనాలు: ప్రీమియం తగ్గింపు, జాతీయ బ్యాంకుల ద్వారా తక్కువ ఖర్చుతో మెరుగైన ఆరోగ్య బీమా అందించే అవకాశము, ఉద్యోగ పెన్షన్ల కోసం ప్రత్యేక ప్రయోజనాలు, ప్రస్తుతం ట్రస్ట్ ద్వారా కాకుండా నేరుగా బీమా సంస్థల ద్వారా మెరుగైన సేవలు, ట్రస్ట్ ద్వారా మంజూరయ్యే సొమ్మును తగ్గించి బీమా ప్రీమియంపై పెట్టడం దృష్టి పెట్టడం అయితే జరుగుతుంది. ఇక వస్తున్నటువంటి ఆరోగ్య రక్షణ ఖర్చు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం వైద్య సేవల కోసం ఏటా ఆరు వందల కోట్ల రూపాయల వరకు వెచ్చిస్తోంది. రాష్ట్రంలో మొత్తం లబ్ధిదారులు ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్లు కలిపి సుమారుగా ఎనిమిది లక్షల యాభై వేల మంది ఈ పథకం ద్వారా లబ్ధి పొందే అవకాశం ఉంది. మెడికల్ రియంబర్స్మెంట్ ద్వారా ఇప్పటి వరకు ఉన్న సమస్యలు పథకం మార్పుతో పరిష్కారం అయితే అవుతాయి. మిగతా రాష్ట్రాల్లో అమలవుతున్న విధానం: కేరళ ఇప్పటికే అమల్లో ఉన్న పథకాన్ని ఆధారంగా తీసుకుని తక్కువ ప్రీమియంతో మరింత విస్తృతమైన కవరేజీని AndhraPradesh రాష్ట్రానికి అనుకూలంగా రూపకల్పన చేస్తున్నారు. మరోసారి సమీక్షా సమావేశం. త్వరలో రాష్ట్ర ప్రభుత్వం, జాతీయ బ్యాంకులు, బీమా సంస్థల మధ్య మరో సమావేశం జరగనుంది. తక్కువ ప్రీమియంతో మెరుగైన బీమా సౌకర్యాలపై నిర్ణయం తీసుకోనున్నారు. ఇకపోతే ముఖ్య గమనిక, ఈ ప్రతిపాదన అమలు అవడమే కాకుండా కమ్యూనిటీకి ఆరోగ్య రక్షణలో గణనీయమైన మార్పులు తీసుకురావటం అనేది ప్రభుత్వ లక్ష్యం. ఉద్యోగ పెన్షనర్లు మరింత మెరుగైన వైద్య సేవలను పొందేలాగా చర్యలు తీసుకుంటున్నారు. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Thank you for watching this video.